ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి నేషనల్ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో, అలాగే ఈ ఉత్తరాంధ్ర జిల్లాల కన్వీనరు కన్నబాబు గారు, సత్యబాబు గారు, జిల్లా రథసారథి అయినటువంటి చిన్నసేన గారు, వారి యొక్క నాయకత్వంలోని ఈ నియోజకవర్గాల్లో, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీల గురించి ప్రైవేటు పరం చేయవద్దని ఈరోజు జరుగుతున్నటువంటి అంశం. అయితే మేము ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకున్నది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని స్టార్టింగ్ <clears throat> కాలేజీలు స్టార్ట్ చేసేటప్పుడు 8,480 కోట్ల రూపాయలతోటి అంచనాతోటి మొత్తం ఈ రాష్ట్రంలోని 17 కాలేజీలు కూడా నిర్మాణం జరుగుతున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉండేటప్పుడు 5 కాలేజీలు ఈ రోజు వరకు కూడా అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి, పీజీ సీట్లు కూడా అలాట్మెంట్ ఇస్తూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 12 కాలేజీలు కూడా పీపీపీ విధానంతో ప్రైవేటు పరం చేయడానికి ఈ రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలు చదువుకున్నటువంటి మెరిట్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి సీట్లు రాకుండా అడ్డుకునేటటువంటి నేపథ్యంలోని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ప్రైవేటు పరం వద్దనేసి అని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం, ఈరోజు తహసీల్దార్ గారికి కూడా ఒక మెమరాండం నియోజకవర్గంలో 5 మండలాల తాలూకా ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, సర్పంచులు కానీ అందరూ కూడా ఈరోజు ఒక బీసీ నినాదంతో బీసీల తాలూకా పిల్లలందరూ కూడా ఈరోజు చాలా అన్యాయానికి గురవుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు కానీ, ఎస్సీల పట్ల కానీ, ఎస్టీల పట్ల కానీ ఆయనకి ఎప్పుడూ కూడా మమకారం లేదు. ఈరోజు మనం జరుగుతున్నటువంటి విధానం చూస్తే మెడికల్ కాలేజీల పైన ఈరోజు అత్యధికంగా ఈరోజు కూడా డాక్టర్లు అవుతున్నారనంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలందరూ కూడా చక్కగా డాక్టర్లు, పీజీలు, సూపర్ స్పెషాలిటీలు చేసుకున్నటువంటి నేపథ్యంలో దాన్ని చెక్కు పెట్టాలనేటువంటి దురుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 12 కాలేజీలు కూడా ఇప్పుడు పీపీపీకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా మెడలు ఉంచి ప్రజలందరూ కూడా ఇది తెలుసుకొని ఈ విషయం అన్యాయం కాబట్టి తరతరాలు పిల్లలందరికీ కూడా అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి నెలకొంది కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని ఏ ఒక్క వర్గానికి కూడా మంచి జరగట్లేదు. రానున్న రోజుల్లో కూడా మంచి జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఎక్కడా కూడా కనిపించట్లేదు. అణగారిన వర్గాలంటే ఆయన మొదటి నుంచి కూడా చిన్న చూపు. గతంలోను కూడా అణగారిన వర్గాలని ఏ విధంగా మాట్లాడారనేది మనందరికీ కూడా తెలుసు, వీడియో విజువల్స్ లో కూడా చూశారు. అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసింది ఒకటే, ఈ రాష్ట్రంలో నిర్మిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి 17 కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేయవద్దని అని చెప్పి.
చూస్తూనే ఉండండి FTP News. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.